శ్రీ మహాలక్ష్మి మన ఇంట నివసించాలంటే పాటించవలసిన నియమాలు. తెల్లవారి జామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇంటిని శుభ్రం చేసుకుని సూర్యోదయానికి ముందు దీప ఆరాధన చేసి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి లక్ష్మీదేవిని కొలిచినట్టయితే వారి పట్ల ఆ లక్ష్మీదేవి ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు వేసిన వాకిలి గుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారుజామునే వాకిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు వేసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారికి శుచి, శుభ్రత ఉన్న ఇల్లు అంటే మక్కువ. అందువలన ఇంట్లో పాడైపోయిన వస్తువులు, విరిగిపోయిన మరియు చెడిపోయిన వస్తువులు ఉంటే ఎప్పటికప్పుడు వాటిని బయటపడేయాలి. అలాగే పాడైన గడియారాలు, పగిలిన అద్దాలు, చిరిగి మరియు వాడని వస్త్రాలు ఇంటి లోపల అస్సలు ఉండకూడదు. మీ ఇంటి గడప ముందు చెప్పులు పడేయకూడదు. గడప లక్ష్మీదేవి యొక్క స్వరూపం. అందువలన గడప తొక్కుకుంటూ ఇంట్లోకి రావడం, గడప మీద కూర్చోవడం, గడపకు అటు ఇటు కాలు వేసి నుంచోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. పసుపు మరియు కుంకుమ గడపలకు రాయడం వలన అవి లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతాయి. దాని కారణంగా ప్రతి శుక్రవారం నాడు గడపకు పసుపు మరియు కుంకుమతో అలంకరణ చేయాలి. మొదటి ద్వారం తలుపు పైన ఎర్రని కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేస్తే మరీ మంచిది పండితులు చెబుతున్నారు. ఏ ఇంట్లో అయితే భార్య భర్త రోజు గొడవ పడతారో, ఏ ఇంట్లో అయితే ఇల్లాలు నిరంతరం అసంతృప్తిగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి రావడానికి నిరాకరిస్తుంది. ఇంటి ఇల్లాలు ఏడుపు ఆ ఇంటికి మంచి కాదు. ఇంటి ఇల్లాలు గట్టిగా మాట్లాడడం, నట్టింట్లో చెడు మాటలు, చెడు తిట్లు తిట్టడం, స్నానం చేయకుండా ఇల్లంతా కలియ తిరగడం వంటివి చేయడం మంచిది కాదు. ఏ ఇంట్లో అయితే అబద్ధాలు చెప్పేవాళ్లు, నిద్రించేవారు మరియు బద్ధకస్తులు ఉంటారో అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు అస్సలు ఉండదు. ఏ ఇంట్లో సంధ్య సమయంలో దీపారాధన చేసి మరియు తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవ మర్యాదలతో కొలుస్తారో వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే సాయంత్రం వేళల్లో సాంబ్రాణి ధూపం ఇంట్లో వేస్తే మరి మంచిది. సత్యవాదులు మరియు మంచి ప్రవర్తన కలిగిన వారి పట్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఉంటుంది. బంగారం, వెండి, రత్నాలు, ముత్యాలలో లక్ష్మీదేవి అమ్మవారు ఎక్కువగా కొలువై ఉంటుంది. ఏ ఇంట్లో అయితే చిల్లర పైసలు, పువ్వులను మరియు మిగిలిన అన్నాన్ని నిర్లక్ష్యంగా పడేస్తారో వారు అమ్మవారి అనుగ్రహం పొందలేరు. ఉదయం మరియు సంధ్యా సమయ నియమాలు పాటించేవారు, మంగళ శుక్రవారాలు పూజలు చేసేవారు, లక్ష్మిని, డబ్బు గౌరవించేవారు, అవసరాన్ని బట్టి దానం చేసిన వారు అమ్మవారికి అత్యంత ఇష్టమైన వారిగా ఉంటారు. ప్రతి శుక్రవారం రోజున తల స్నానం చేసి